Congress ప్రభుత్వం ఆర్టీసీని గాడిలో పెట్టి లాభాల బాటలో నడిపించే ప్రయత్నం చేస్తోంది అన్నారు సీఎం రేవంత్ రెడ్డి. రవీంద్ర భారతిలో జరిగిన మేడే కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కార్మికులకు మేడే దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఆనాడు ఆర్టీసీ కార్మికులు సమ్మె చేస్తే యాభై మంది కార్మికులను పొట్టన పెట్టుకున్నారు, కానీ పట్టించుకున్న పాపాన పోలేదని అన్నారు. ఆర్టీసీ కార్మికులు మళ్లీ సమ్మె అనే చర్చలు చేస్తున్నారని, తప్పుడు నిర్ణయాల వల్ల సంస్థ దెబ్బతినే ప్రమాదం ఉందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కార్మికులకు విజ్ఞప్తి చేశారు.
కార్మికులు ఆనాడు ధర్నా చేసి ఆనాడు మీరు ఉద్యమం చేస్తే యాభై మంది కార్మికులను పొట్టన పెట్టుకున్నారు, కానీ మీతోని మాట్లాడలేదు. మరి మేము వచ్చిన తర్వాత ఈరోజు ఆర్టీసీని గాడిలో పెట్టి ఈరోజు లాభాల వైపు నడిపించే ప్రయత్నం చేస్తున్నాం. ఆర్టీసీ కార్మికులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, మళ్ళీ సమ్మె అని చర్చలు చేస్తున్నారు. దయచేసి ఈ సంస్థ మీది. ఈ సంస్థను ఏ మాత్రం పట్టింపులకు రాజకీయ నేపథ్యంలో ఎవరైనా ప్రోత్సహిస్తే, మనం ఏదైనా ఒక నిర్ణయం తప్పుగా చేస్తే మొత్తం సంస్థనే దెబ్బతినే పరిస్థితి ఈరోజు ఉంది.